ఓం నమో వెంకటేశాయ. Welcome to TTD latest updates. 2026 ఫిబ్రవరి నెలకి గాను అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 24వ తేదీ ఉదయం 10 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. 12 సంవత్సరాల పైబడిన ఎవరైనా ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని మీ ఆధార్ నెంబర్ డీటెయిల్స్ ని ఎంటర్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి మాక్సిమం 2 మెంబర్స్ కి అంగప్రదక్షిణం సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. ఈ టికెట్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి చాలా ఫాస్ట్ గా బుక్ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ టికెట్స్ ని బుక్ చేసుకునే వాళ్ళు కొంచెం అలర్ట్ గా ఉండి బుక్ చేసుకోగలరు. అయితే ఈ అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ ని ttdevasthanams.ap.gov.in అనే TTD official booking website లో కానీ టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాలి. ఇక శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ darshanam tickets and accommodation tickets ని 2026 ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఒక్క పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. ప్లస్ దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఈ టికెట్స్ ని tirupatibalaji.ap.gov.in అనే వెబ్సైట్ లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి బుక్ చేసుకోవాలి. ఇకపోతే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని 2026 ఫిబ్రవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 24వ తేదీ మధ్యాహ్నం 3 గంటలకు TTD వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. 65 సంవత్సరాలు ఆ పైబడిన వయసు వారందరూ కూడా సీనియర్ సిటిజన్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవచ్చు. మీ ఏజ్ ప్రూఫ్ కింద ఆధార్ కార్డు అనేది అప్లోడ్ చేయాలి. లేదు మీరు వికలాంగుల కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకునేలా ఉంటే మీకు 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ ఉండాలి. టికెట్స్ బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికెట్ ని అప్లోడ్ చేయాలి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అంటే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ ఉండాలి. టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు ఆ సర్టిఫికెట్ ని అప్లోడ్ చేయాలి. అయితే మీరు అప్లోడ్ చేసే ఆధార్ కార్డు కానీ, మెడికల్ సర్టిఫికెట్ కానీ, వికలాంగత్వ సర్టిఫికెట్ కానీ 1 MB లోపు JPG, PNG లేదా PDF format లో ఉంటేనే అప్లోడ్ అవుతుంది. 1 MB కంటే ఎక్కువ ఉంది అంటే ఆ సర్టిఫికెట్ అనేది అప్లోడ్ కాదు. ఈ టికెట్స్ ని ttdevasthanams.ap.gov.in అనే TTD official booking website లో కానీ, టీటీడీ దేవస్థానమ్స్ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ రెడీగా ఉండి బుక్ చేసుకోవాలి. ఈ అన్ని రకాల టికెట్స్ ని అంటే అంగప్రదక్షిణం సేవా టికెట్స్, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం అండ్ అకామిడేషన్ టికెట్స్ ని, senior citizens and physically challenged దర్శనం టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.